పట్టణవాసులందరికీ నమస్కారం. P4 అనే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. చాలా సంతోషకరం. P4 అనే విధానానికి చాలామంది ఒక భయం పుట్టుతుంది. ఏది P4 అంటే తీసుకొని మనం ఎంతో డబ్బు ఖర్చు పెట్టాలేమో అని. కాదు, చిన్న మాట సహాయం ఏదైతే మన కమిషనర్ గారు గౌరవనీయులు రామచంద్ర రెడ్డి గారు చెప్పినట్టు మాట సహాయం తీసుకుని వాళ్ళకు మనకు దారి చూపడమే. ఏదైతే ప్రభుత్వం పరంగా వచ్చిన ఏదైనా బ్యాంక్కి సహాయం చేసి, లేదంటే మాట సహాయం చేసి వాళ్ళకు నిలబెట్టడమే P4 కార్యక్రమం. మంచి కార్యక్రమం అంటే ఇది ప్రభుత్వం గుర్తించినందుకు మరి పద్దూరు పట్టణం నుంచి మన కమిషనర్ గారు మాకు గుర్తించి మాకు అందరికీ పిలిపించి సంఘ సేవ న్యూస్ ఛానల్ మరి మన ప్రజాసేవ సమితి వారికి గుర్తించి మాకు పిలిపించినందుకు మేము 15 సంవత్సరాల నుంచి మన ప్రజాసేవ సమితి ద్వారా కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం కలుపుకొని మా వంతు మేము సాయం చేస్తామని మాట ఇస్తూ కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.